ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ ఎన్నికలు, పోలింగ్ తేదీలు ఇవే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్న వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు ఇప్పటికే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరవై ఆరు సీట్లతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. కేవలం ముప్పై పైచిలుకు సీట్లతో బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదా సాధించిన సంగతి తెలిసిందే. అయితే అదేవిధంగా లోక్సభలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఎనిమిది సీట్లు, బీజేపీ ఎనిమిది సీట్లు సంపాదించిన సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ సున్నా సీట్లు సాధించిన సాధించిన సందర్భంలో కేసీఆర్ బయటికి రావడం లేదు. అయితే ఈ ఫిబ్రవరి నెలలో రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాగైనా పుంజుకోవాలని బీఆర్ఎస్ పార్టీ, తొంభై శాతం సీట్లకు పైగా సీట్లను పొందాలని కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ తన హవా కొనసాగించాలని బీజేపీ పార్టీ. ఈ విధంగా ఫిబ్రవరిలో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీలు తగు పోటీలు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరిలో వస్తే మే జూన్లో ఎన్నికలు నిర్వహించే ఆవశ్యకత కూడా ఉండబోతున్నట్లు సమాచారం. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఇది ఒక శుభ సూచికగా అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.